నమస్తే అండి. ఈరోజు ఈనాడు పేపర్లోని ముఖ్యాంశాలను చూద్దాం. అమరావతి ఓఆర్ఆర్కు పచ్చజెండా, ఇరవై నుంచి ఇరవై ఐదు వేల కోట్లు భరించేందుకు కేంద్రం సిద్ధమైంది. పలు కీలక ప్రాజెక్టులకు కేంద్రం ఆమోదం తెలిపింది. అమరావతి హైదరాబాద్ మధ్య ఆరు వరుసల గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ వేకు అరవై డెబ్బై కిలోమీటర్ల మేర తగ్గనున్న దూరం. ముప్పవరం అమరావతి మధ్య తొంభై కిలోమీటర్ల రహదారికి ప్రతిపాదన. రాయలసీమ నుంచి రాజధానికి పెరగనున్న అనుసంధానం. ఈ వార్తలోకి వెళ్తే రాజధాని అమరావతిని రాష్ట్రంలోని ఇతర ప్రాంతాలు ఇతర రాష్ట్రాలతో అనుసంధానించేందుకు పలు రహదారుల ప్రాజెక్టులకు కేంద్ర ప్రభుత్వం ప్రాథమికంగా ఆమోదం తెలిపింది. వాటిని మొత్తం నూట ఎనభై తొమ్మిది కిలోమీటర్ల పొడవైన Amaravati outer ring road O R R సహా కీలక ప్రాజెక్టులు ఉన్నాయి. అవన్నీ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం చేపట్టి కొంత ముందుకు తీసుకెళ్లాక అధికారంలోకి వచ్చిన జగన్ ప్రభుత్వం అటకెక్కించిన సంగతి తెలిసిందే. మరలా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వాటన్నిటినీ కేంద్రం ముందుంచి ప్రాథమిక ఆమోదం తెలిపేలా చేశారు. నిన్న చంద్రబాబు నాయుడు గారు ముగ్గురు కేంద్ర మంత్రులతో చంద్రబాబు భేటీ అని మరో క్యాప్షన్తో ఉంది. శుక్రవారం ఢిల్లీలో కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్తో చర్చిస్తున్న అంశాలను చూద్దాం. రాష్ట్ర పునర్నిర్మాణమే లక్ష్యం అంటూ ఇందుకు ఎన్డీఏ తరఫున ఉమ్మడిగా పనిచేస్తామని నారా చంద్రబాబు నాయుడు గారు మరో వార్తను తెలియజేశారు. డెవిల్ను నియంత్రించాం, ఇక పెట్టుబడిదారులకు భయం లేదు. జాతీయ మీడియాతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇంటర్వ్యూ ఇచ్చారు ఢిల్లీలోని. ఈ వార్తలోకి వెళ్తే గత ఐదేళ్లలో జగన్ పాలనలో విధ్వంసకరమైన ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణమే తన లక్ష్యమని ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. రాష్ట్ర ప్రజలు ఎన్డీఏకు అధికారం కట్టబెట్టినందున అన్ని పార్టీల నాయకులు కలిసికట్టుగా పనిచేసి రాష్ట్రాన్ని సరిదిద్దే ప్రయత్నం చేస్తామని చెప్పారు. ఢిల్లీ పర్యటన ముగింపు సందర్భంగా ఆయన శుక్రవారం రాత్రి జాతీయ మీడియా ప్రతినిధులతో ఇష్టాగోష్ఠిగా మాట్లాడారు. ప్రస్తుతం ఎన్డీఏలో మీరు కీలక భాగస్వామి అయిన అయినా ఎందుకు ఎక్కువ పదవులు తీసుకోలేదు అని ఒక విలేకరు అడిగిన ప్రశ్నకు డిప్యూటీ స్పీకర్ పదవి అడిగారా అని ప్రశ్నలకు చంద్రబాబు తనదైన శైలిలో సమాధానం ఇచ్చారు. పదవులు ముఖ్యం కాదు, రాష్ట్ర భవిష్యత్తే ముఖ్యమంటూ చంద్రబాబు నాయుడు గారు తెలియజేశారు. ఢిల్లీ నుంచి డైరెక్ట్గా హైదరాబాద్ చేరుకున్న చంద్రబాబు నాయుడు పోటెత్తిన అభిమానం అనే మనకు క్యాప్షన్తో మరో వార్తను చూద్దాం. చంద్రబాబుకు హైదరాబాద్లో ఘన స్వాగతం లభించింది. తెలుగుదేశం పార్టీ అధినేతకు దారి పొడవునా నీరాజనాలు పలికారు. బేగంపేట నుంచి జూబ్లీ హిల్స్ తన ఇంటి వరకు ర్యాలీ చేశారు. వర్షం కురుస్తున్నా వెనంటి వచ్చిన కార్యకర్తలు, అభిమానులు. ఈరోజు తెలుగు సీఎంలు ఇద్దరు కూడా భేటీ అవుతున్నారు. హైదరాబాద్లో సమావేశం ఉంటుంది. రాష్ట్ర విభజన అంశాల పరిష్కారమే ప్రధాన ఎజెండా అని మరొక వార్తను చూద్దాం మరొక వార్తను చూద్దాం. బ్రిటన్ ప్రధానిగా కీర్ స్టార్మర్ ఆమోదం తెలిపిన కింగ్ చార్లెస్ త్రీ. సార్వత్రిక ఎన్నికల్లో నాలుగు వందల పన్నెండు స్థానాల్లో లేబర్ పార్టీ ఘన విజయం సాధించింది. నూట ఇరవై ఒక్క సీట్లతో సరిపెట్టుకున్న కన్జర్వేటివ్ పార్టీ పద్నాలుగేళ్ల తర్వాత అధికార మార్పిడి జరిగింది. ఓటమి ఓటమికి తనదే బాధ్యతన్న ప్రవాస భారతీయుడు రిషి సునాక్. సత్తా చాటిన ఇరవై ఐదు మంది భారత సంతతి వ్యక్తులు. మరొక వార్తలోకి వెళ్తే ఇది నాడు నేడు ప్రగతి అంటూ ఒక వార్తను ప్రకటించారు. నంద్యాల జిల్లా డోన్ జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో చెట్ల కిందే తరగతి గదిగా మార్చి పాఠశాల నిర్వహిస్తున్నారు. ఇక్కడ పద్దెనిమిది వందల మంది విద్యార్థులు చదువుతున్నారు. అవసరమైన మేర గదులు లేకపోవడంతో ఒక్కో సెట్ కింద ఒక్కో తరగతి నిర్వహి నిర్వహిస్తున్నారు. పది అదనపు తరగతుల నిర్మాణానికి ఒకటి పాయింట్ రెండు ఆరు కోట్లను నాడు నేడు రెండో దశ కింద మంజూరు చేశారు. గ్రౌండ్ ఫ్లోర్ నాలుగు గదులు, దానిపైన నాలుగు, దానిపైన రెండు గదులు చొప్పున నిర్మించాలని నిర్ణయించారు. ఇప్పటికీ ముప్పై శాతం పనులే పూర్తయ్యాయి. మే నెలలో రెండున్నర లక్షలు విడుదలయ్యాయి. సిమెంట్ లేక స్లాబ్ పనులకు చేపట్టలేదు. పాత భవనంలోనే రెండు గదుల్లో పాఠ్య పుస్తకాలు, నోటు పుస్తకాలను ఉంచారు. కొన్ని గదుల్లో తరగతులు నిర్వహిస్తున్నారు. అయినప్పటికీ గదుల కొరత వల్ల ఆరు బయట చెట్ల కింద బోధించవలసి వస్తుందని ఉపాధ్యాయులు తెలియజేస్తున్నారు.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్స్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసినట్లయితే నా వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయి. లైక్ చేసినట్లయితే మా వీడియోని youtube పది మందికి చూపిస్తుంది.